Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే దిష్టి ఎలా తొలగుతుంది అనేది తెలుసుకుందామండి. అది ఎలాగంటే ఎదురింట్లో కానీ పక్కింట్లో కానీ ఉన్నవారి నరదిష్టి మీపై పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్తే ఒక గ్లాస్లో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఆర్ ఆర్థికంగా ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇంట్లో నగదు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇంటికి డబ్బు చేరుతుంది. అలాగే వృధా ఖర్చులు కూడా వృధాగా ఖర్చు చేస్తుంటారు కదండి, ఆ ఖర్చులు కూడా తగ్గిపోతాయి. ఇక ఇంట్లో ఎవరైనా ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుందంట. అలాగే మీ ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వస్తూ ఉంటే ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందట. ఇక చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి అప్పులు పెరిగిపోతాయి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటి యజమాని చుట్టూ ఏడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయను విసిరేయండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తయిపోతాయి. ఎవరింట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ఎవరైనా అనారో అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. భార్యాభర్తలు నిరంతరం గొడవ పడుతూ ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి కదండి. ఆ జరిగే ఇళ్ళల్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటకు పోయి లక్ష్మి కటాక్షం కలగడానికి ప్రతిరోజు ఇంటికి ఇంటిని శుభ్రం చేసుకొని పూజ గదిలో దీపం పెట్టుకోవాలి. ఇకపోతే దిష్టి తీసి పడేసినవి తొక్కితే అనారోగ్యం పాలవుతారు. అప్పటి నుంచి అంతా చెడే జరుగుతుంది అని అంటారు. అదేనండి, దిష్టి తీసిన నిమ్మకాయ తొక్కడం వల్ల మన ఆరోగ్యం పాడవుతుంది. అప్పటి నుండి మనకు చెడు జరుగుతుంది అని అర్థం. అందుకే రోడ్డు పైన ఎప్పుడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోండి. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలను లవంగాలు ఉంటాయి కదండి, ఒక రెండు తీసుకొని కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమని ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.